జై భవానీ, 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 జై భవానీ. దుర్గా మాతా की జై, దుర్గా మాతా की జై, దుర్గా మాతా की జై జై భవానీ, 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 జై భవానీ.
అందరం కలిసి కలిసికట్టుగా అమ్మవారిని పెడదామని నిర్ణయించుకొని ఈరోజు అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. గ్రామ పెద్దలతోటి ముందుకు జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ సహకరించగలరని అమ్మవారికి పూజలు నిత్య నవరాత్రులకు ఆ, పూజలు సహకరించాలి. ప్రతి ఒక్కరూ ఆ, ఎంతో కొంత సహాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. జై భవాని.
జై భవాని.
చెప్పు చెప్పు ఏదన్నా.
ఏదిరా నాకు మీరు చెప్పు అంతే కదా.